Hello friends, welcome to my channel. అయితే నేను ఇప్పుడు మీకు 25 సంవత్సరాల నాటి చీర అయితే చూపిస్తానండి. ఆ చీరకి కొత్తగా బ్లౌజ్ తీసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే ఎలా ఉంటుందో చూసేద్దామా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లౌజ్ అయితే చూసేద్దాం రండి.
ఇది వర్క్ బ్లౌజ్ అండి. ఇది వర్క్ బ్లౌజ్ కాదు, ఇది శారీ అనమాట. దీని మీదకి ఇదిగోండి, నేనైతే వర్క్ బ్లౌజెస్ తీసుకొస్తాకి వెళ్ళాను కదా, అక్కడ క్లారిటీగా చూపించలేకపోయాను నేను. ఇప్పుడైతే చూపిస్తున్నాను. దగ్గరికి రమ్మ, కనిపిస్తుందా? కాంబినేషన్ వచ్చి చాలా బాగుందండి. ఇది బార్డర్ అనమాట. ఇందులో చక్కగా ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పేసి ఇలా నైస్గా ఇలా వేయించాను. హ్యాండ్కి వచ్చేసి ఇదిగోండి, అంటే నేను ఫుల్ హ్యాండ్ పెట్టను, ఇలా ఇంతవరకు పెట్టేసి హ్యాండ్ అయితే ఇలా షార్ట్ హ్యాండ్ ఇలా తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి ఇంకోసారి చూపిద్దాం. అబ్బో, ఇదేంటనుకుంటున్నావు? ఈ శారీ వాళ్ళ అమ్మ పెళ్ళిదంట, పెళ్లి కొడుకు తీసుకొచ్చి ఇచ్చాడు. అక్క ఈ శారీ మా అమ్మకి సర్ప్రైజ్ చేయాలి నేను, పాత శారీ అమ్మ పెళ్ళప్పుడు శారీ, ఇప్పుడు మళ్ళీ కట్టుకోవాలి, దీని మీదకి వర్క్ చేయించక్క అని చెప్పేసి, వర్క్ చేపించక్క అని చెప్పేసి ఇది వర్క్ అయితే చేయించమన్నాడు అనమాట. మరి క్లాత్ అది ఓల్డ్ బ్లౌజ్ కదా, హాఫ్ పట్టు కానీ ఏదైనా మంచి క్లాత్ తీసుకొని చేయించక్క అంటే నేనైతే ఇది హాఫ్ పట్టు తీసుకున్నాను. బట్ కాకపోతే తను అన్నాడు, అక్క ఇట్లా సన్నగా ఉండేలా చేపించక్క, ఇలా వెడల్పుగా వద్దు, అమ్మ కొంచెం పెద్దవాడు కదా అని చెప్పేసి అన్నారు. ఇంత వెడల్పు వస్తే చాలు అని అడిగితే నేను ఎప్పుడైతే ఇంకా సరైన వర్క్ ఏం చేయిద్దామని చెక్ చేయగానే ఇదిగో యాజ్ టీజ్గా కనిపిస్తుందా? సత్య వీడియోలో కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
యాజ్ టీజ్గా ఇదే వెడల్పులో వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది, క్లియర్గా చూసేయండి, బాగుంది కదా. తర్వాత ఇది కూడా క్లియర్గా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇవి మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఎవరికైనా వీడియో కావాలి అంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా పోస్ట్ చేశాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదండి, ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను అంబరెల్లా డ్రెస్ అయితే full cutting and stitching video పెట్టాను, ఖచ్చితంగా చూడండి. కొత్త వారు కూడా కుట్టుకోగలిగేలా ఉంటుంది. Okay friends, bye. Hello friends, welcome to my channel RS Tailoring. నేను ఇప్పుడు వచ్చేసి మీకండి బొటిక్ స్టైల్ షేప్ పట్టి ఎలా కుట్టుకోవాలి అనేది మీకు చూపిస్తానండి.
అంటే ఇది పట్టు జాకెట్ కాబట్టి, వర్క్ జాకెట్ కాబట్టి మీరు ఇంట్లో ఎవరైనా స్టిచ్ చేసుకునే వాళ్ళు ఇలాంటి హాఫ్ పట్టు కానీ ఏదైనా ఫినిషింగ్గా ఉన్న బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేసుకోవాలని చూపిస్తాను నేను. చాలా రకాలు కుట్టుకోవచ్చండి, అంటే తక్కువ ముక్కుతో కూడా అడ్జస్ట్ చేసుకునే విధంగా అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది షేప్ పట్టికి మెయిన్ కట్ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డబల్ ఫోల్డింగ్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ లైనింగ్ వచ్చేసి సింగిల్ ఫోల్డింగ్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నేను ఉజ్జాయింపుని కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సింగిల్ ఫోల్డింగ్లో ఉంది, ఇది వచ్చేసి డబుల్ ఉంది. ఇప్పుడు మనం ఇది సింగిల్ ఫోల్డింగ్ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఇది ఫుల్గా ఉంది, ఓకే బాగుంది సరిపోద్ది. మరి ఇది సగమే ఉంది, అప్పుడు ఏం చేయాలంటే ఇంకొక పీస్ తీసుకోవాలి. ఫ్రెండ్స్ నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ఇట్లా ఈ రెండు ఉన్నా సరే కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇది వచ్చేసి ముందు వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఈ రెండు కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత దీన్ని దీనిపైన పెట్టి ఇలా స్టిచ్ వేసుకోండి అంతే. ఇప్పుడు నేను ఎక్స్ట్రా ఇంకా క్లాత్ ఉంది కాబట్టి ఇలా డబల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇలా డబల్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇలా రెండు చూసుకోండి, ఎదురు బెదురు పెట్టుకుంటే మనకి రెండు కూడా ఎదురు బెదురు వస్తుంది అన్నమాట. ఇలా రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ఫోల్డ్ వేసుకోండి. ఇలా జస్ట్ కొంచెం ఇలా గీసుకోండి. ఇలా గీసుకోవడం వల్ల ఫోల్డింగ్ కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కట్ చేసుకొని చక్కగా మనం ముందు ఏదైతే కట్ చేసుకున్నామో దాంతోపాటు లైనింగ్ కూడా కట్ చేసుకోండి.
చాలా సింపుల్ ఫ్రెండ్స్, చాలా రకాలుగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇలా ఎందుకు కుట్టాను అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు ఇలా ఏకపీస్ ఉంది కదా, ఏకపీస్ని ఒకే క్లాత్లో ఇలా ఇవి రెండు జాయింట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. దీనికి దానికి ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఇది ఫ్రంట్ పట్టు వస్తుంది, బ్యాక్ సైడ్ కాటన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? బ్యాక్ సైడ్ కాటన్ రావడం వల్ల ఏంటంటే వేసుకున్నప్పుడు బురబురలాడదనమాట. మీరు ఇంట్లో కుట్టుకుంటారు కాబట్టి బాగుంటుందని చెప్తున్నాను. ఇప్పుడు ఈ రెండు ఇలా పట్టు క్లాత్లు ఫస్ట్ పెట్టుకున్న రెండు పట్టు క్లాత్లు ఇలా కుట్టేసుకోండి. ఓకేనా? ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే కాటన్ అనేది అడుక్కెళ్ళిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో. బ్యాక్ సైడ్ వచ్చేసి కాటన్ వచ్చిందనమాట. ఇంకా మనకి పట్టు క్లాత్ గీరిపోదు ఎక్కడా కూడా. ఇట్లా లోపలికి వెళ్ళేలా పెట్టేసుకొని షేప్ కుట్టుకు కూడా ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే ఇంకా మనకి బ్యాక్ సైడ్ ఎక్కడా కూడా పీసులు రాకుండా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్? ఇప్పుడు అలానే ఇది కూడా స్టిచ్ చేద్దాం. మీకు కనిపిస్తుందా? ఇప్పుడు స్టిచ్ వేసాక ఇది డౌన్ కిందకి, ఇది ఇలా ఖర్చులు కిందకి పెట్టుకొని సెంటర్లోకి వెళ్ళిపోయేలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా ఓకే సార్. రెండు కూడా చూసారు కదా. తర్వాత నేనైతే హ్యాండ్ జాయింట్ వేసేసుకున్నానండి. వన్ సైడ్ క్రాస్ కూడా తీసేసుకున్నాను. అలానే తర్వాత బ్యాక్ సైడ్ నెక్ కూడా నేను ఇట్లా తయారు చేసుకున్నానండి. చాలా బాగుంది వర్క్ వచ్చేసి. ఒకసారి క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
నెక్ ఎంత నీట్గా ఉందో. తర్వాత హ్యాండ్ వచ్చేసి హ్యాండ్ వర్క్, తర్వాత ఫ్రంట్ పార్ట్ వర్క్. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ చూడండి, 25 సంవత్సరాల నాటి పాత పట్టు చీర ఈరోజు మళ్ళీ అందంగా ఎలా తయారైందో. ఇది పళ్ళుకొచ్చిన చివరి బార్డర్ అన్నమాట. ఇది శారీకి వచ్చిన అంచండి. ఇది వచ్చేసి మనం ఈ పళ్ళు బార్డర్ని బట్టి ఇట్లా హాఫ్ పట్టు క్లాత్ మళ్ళీ తీసుకొని మనం ఇలా అయితే వర్క్ చేయించామండి. ఎంత బాగుందో చూసారా? అసలు ఇప్పటికిప్పుడు తీసుకున్న శారీలా అనిపిస్తుంది. మనం చేయించిన వర్క్ని బట్టి మొత్తం ఇలా టిష్యూ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట. అందుకని ఇట్లా ప్లెయిన్ హాఫ్ పట్ క్లాత్ తీసుకొని జస్ట్ ఓన్లీ ఈ జరీ థ్రెడ్తో ఇట్లా మ్యాంగోస్ స్టైల్లో వేయించామండి. యాజ్ it is పళ్ళు బార్డర్ ఎలా ఉందో అలానే వర్క్ వచ్చింది, మీకు కనిపిస్తుంది కదండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను అనమాట. ఇది వచ్చేసి ఒక ఆంటీది పెళ్లి పట్టు చీర అండి. 25 సంవత్సరాల క్రితం ఆవిడ పెళ్ళికి కట్టుకున్న పెళ్లి పట్టు చీర అనమాట. ఇప్పుడు వాళ్ళ అబ్బాయిది పెళ్ళండి. అందుకని వాళ్ళ అబ్బాయి ఏం చేశాడంటే, అమ్మ పెళ్లి పట్టు చీరని నేను మళ్ళీ వర్క్ చేపిస్తానని చెప్పేసి, ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చెప్పాను, అది క్లియర్గా ఉందో లేదో నేను మళ్ళీ చెప్తున్నానండి. నాకు చాలా అయితే ఆ తమ్ముడిని నేను చాలా మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ అమ్మ పెళ్లి రోజు చీరని, పెళ్ళప్పుడు చీరని తీసి ఈ అబ్బాయి, I mean ఇంకా బ్రదర్ అని పిలుస్తున్నాను నేను, ఆ తమ్ముడి పెళ్ళికి వాళ్ళ మదర్ కోసం అని చెప్పి ఇట్లా వాళ్ళ అమ్మగారికి కూడా తెలియకుండా ఇట్లా బ్లౌజ్ తీసి స్టిచ్చింగ్ చేయండి అక్క అని చెప్పి నాకైతే చెప్పాడనమాట. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఈ శారీ ఇట్లా ఈ బ్లౌజ్ని అయితే చేయించానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళకి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్,
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది.